కొంచెం ముందుకు రండి. మిమ్మల్ని కూడా ఒకసారి అందరం కలిసి ఏం జరుగుతుంది మంచి చెడ్డలు అడిగి కనుక్కుందామని ఇక్కడికి రావడం జరిగింది. అందరు బాగున్నారు కదా? ఇంట్లో అందరు బాగున్నారు కదమ్మా? ఎన్నికలు వస్తున్నాయి. మనకి చంద్రబాబు నాయుడు ఇప్పుడు కొన్ని పథకాలు పెట్టినాడు. ముఖ్యంగా మీ అందరినీ ఇక్కడ తీసుకురావడానికి, ఇక్కడ అందరిని కలవడానికి ముఖ్య కారణము కొత్త పథకాలు ఇప్పుడు రావడం జరిగినాయి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడామకి, ఇప్పుడు ఎవరికైతే పెన్షన్ ఆడవాళ్ళకి రావట్లేదో ఆడామకి పదిహేను వందల రూపాయలు నెలకు వస్తుంది. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు సిలిండర్ రేట్లు పెరిగినాయి కదా. ప్రతి ఒక్క ఇంటికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా చంద్రబాబు నాయుడు ఇస్తాడు వచ్చిన తర్వాత. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చాలా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చినారు. మళ్ళీ జగన్ వచ్చిన తర్వాత అన్ని ఆపేసినాడు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే ఎస్సీ కార్పొరేషన్ల కింద మనకి రోడ్లు వేయించుకోవచ్చు, మీకు మీకు లోన్లు ఇవ్వచ్చు. ఎవరైనా ఏదన్నా వ్యాపారం చేయాలన్నా, ఏదైనా కొట్టు పెట్టుకోవాలన్నా, ఏదైనా కావాలన్నా, వెహికల్ పెట్టుకోవాలన్నా, ఏదైనా డ్రైవింగ్కి వెళ్ళాలన్నా వాళ్ళకు కూడా లోన్ ఇస్తారు, సరేనా? సైకిల్ మనం వచ్చిన తర్వాత తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు మనం గెలవలేదు తెలుసు కదా. మళ్ళీ వచ్చిన సంవత్సరాల్లో ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే అన్ని చోట్ల కూడా రోడ్లు, ఇల్లు, ఏదైనా చిన్న చిన్న పనులు ఉండిపోయినా కూడా అవన్నీ దగ్గరుండి మేము చేపిస్తాం, సరేనా? ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి. మనం గెలిచిన వెంటనే అన్ని సమస్యలు ఇక్కడ ఫస్ట్ ఈ ఊర్లో నుంచి అన్ని మొదలుపెట్టి అన్ని సమస్యలు కూడా తీరుద్దాం. ఏమ్మా ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఇంకా
మా సమస్యలు కాంపౌండ్ మేడం, దేవాలయానికి కాంపౌండ్ కావాలి.
సైడ్ కాలువ కాలువల కాంపౌండ్ కావాలా?
గ్రామ దేవాలయానికి
ఇది మళ్ళీ రోడ్డుకి ఇబ్బంది కదా.
ఇక్కడ ఇక్కడ ఎంత అంటే సార్
ఎస్టిమేషన్ చేపిస్తారు. గుడికి కూడా కాంపౌండ్ వాళ్ళు అది కట్టించేద్దాం. మనం వచ్చిన తర్వాత పని చేపించి డ్రైనేజ్ చేపిద్దాం.
డ్రైనేజ్ కూడా లేదు.
డ్రైనేజెస్ చూసినా కొన్ని చోట్ల కొంచెం ఇంకా క్లీన్ చేయలేదు, అది కొంచెం చేపించమని చెప్పండి. తీరనే తీయాలంటే అట్లా కూడుకొని పోయింది. కాంపౌండ్ వాళ్ళు కాకుండా ఇంకేమైనా ఉన్నాయా? స్థలాలు ఉన్నాయా అందరికి? ఎవరికైతే స్థలాలు లేవో వాళ్ళందరికీ స్థలాలు పెట్టిద్దాం. ఆ మిద్దె కూడా పెట్టిస్తాలే, మిద్దె కూడా పెట్టిస్తాను. ఇంకా చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా అన్ని మన వాళ్ళు రాపించుకుని రేపు వచ్చిన తర్వాత అన్ని ఫస్ట్ కొత్తపల్లె నుంచే మీ ఎస్సీ కాలనీ నుంచి అన్ని మొదలు పెట్టిద్దాం, సరేనా? మీరు అందరు తప్పకుండా ఇంకా గుర్తు పెట్టుకొని సైకిల్ కేయండి. ఇప్పుడు మధ్యలో చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు చాలా మంది దూరుతారు, అవన్నీ ఏం పట్టించుకోకండి. మీరు గతంలో ఎట్లయితే మా కుటుంబానికి నిలబడినారో అదేవిధంగా ఈసారి గట్టిగా నిలబడండి, సరేనా? ఎందుకంటే ఎన్నికలు నాకు ఈ గ్రామం మండలానికి మన తాలూకాకి చాలా ముఖ్యం. ఇప్పుడు ఎన్నికలు మళ్ళీ మనకి పనులు జరగాలన్నా, మన వర్గం కానీ ఇంకొకటి కానీ నిలబడాలన్నా తప్పకుండా సార్ మన అందరం కూడా తప్పకుండా గెలిచి తీరాల. సో మీరు అందరు మీ వాళ్ళకి అందరికీ చెప్పుకోండి, నేను వచ్చి అడిగానని చెప్పండి. అందరు తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా. ఏమా మంచిది. నేను మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఊరికి వచ్చి ఏవేవైతే పనులు అడిగినారో మన వాళ్ళ ద్వారా అన్ని పనులు చేపిద్దాం, సరేనా? మంచిది, వెళ్ళొస్తానమ్మా. అందరు తప్పకుండా సైకిల్కి వేయాలా, మర్చిపోవద్దు. ఇంట్లో బాగున్నారా అందరూ? సైకిల్కి వేయాలక్క ఓటు సరి సైకిల్ గుర్తు కోటేయాలా? ఇంట్లో వాళ్ళకి చెప్పండి అక్క. వస్తాను. ఇంట్లో అందరు బాగున్నారా? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా?
లేడు
ఇంట్లో అందరు బాగున్నారు కదా?
నిన్న
వస్తాను, అందరికి చెప్పండి సైకిల్ వేయాలా.
వచ్చేసారు. మేడం.
బైక్ పడుతున్నారు, గుర్తున్నారు.
ఏమంటారు మీ తమ్ముడు తమ్ముడు
అందరికి చెప్పండి. అందరు బాగున్నారు? బాగున్నారా? తప్పకుండా సైకిల్ చేయాలా?
నిజమే.
సైకిల్
చిన్నోళ్ళు లేరు.
సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలా? పెన్షన్ వస్తుందా? ఎందుకు అరవై లేవా? పోతూ పథకాలు చదవాలి అమ్మా. వస్తాను. బాగున్నారు? పోతాయి. బాగున్నాను. అందరు బాగున్నారు కదా?
ఒక్కదాన్నే లేదు.
పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు ఓటు వేసారు. ఓటు అయ్యి రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పదిహేను వందల రూపాయలు నెలకు వస్తుంది నీకు.
మౌలా లేడు.
సైకిల్. బాగున్నా, అందరు బాగున్నారు? అంతా బాగున్నారు.
ఏ మంగమ్మ మర్చిపోకు ఎగతమ్మా.
సైకిల్కి వేయండి. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది చూడు. సైకిల్కి
గుర్తు
సైకిల్ గుర్తు కోటేయాల అమ్మా. పథకాలు చదవండి, తప్పకుండా సాయం చేయాలి సార్. వస్తాను కదా. ఇంట్లో అందరు బాగున్నారా? సైకిల్ గుర్తు కోటేయాల అమ్మా. సైకిల్ గుర్తు కోటేయాల.
మా అమ్మ వచ్చినాకనే నాకు
అవును అవునవును. నువ్వేం చేస్తావా? ఓటేయండి సైకిల్కి వేయండి. ఎంతమంది పిల్లలు? అమ్మోడు ఒకరికే కదా వచ్చేది. సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరికి వస్తుంది చూడు.
అమ్మా ఓ ఫాతిమా
మన వాళ్ళందరికీ చెప్పండి ఇంకా. సైకిల్
పదారా.
సైకిల్ గుర్తు కోటేయాల. ఇంట్లో వాళ్ళకి చెప్పు. పథకాలు చదవండి. ఆడవాళ్ళకి ఉపయోగపడే పథకాలు ఉన్నాయి చూడు.
కొడుకు కోడలు లేరు కదా చెప్తే కదా ఎలక్షన్ అయిపోయినాక.
చంద్రబాబు నాయుడు వస్తే నీకు వస్తుంది పెన్షన్. పెద్దనా సైకిల్ గుర్తు కోటేయాలా అమ్మా? దా దా సైకిల్కి వేయాలమ్మా, మర్చిపోద్దు.
ఇద్దరు కొడుకులు ఇద్దరు మనవాళ్ళు. నాకేం
సైకిల్ బాగున్నారా? ఓటేయాలా? ఇంట్లో వాళ్ళకి చెప్పు.
ఎత్తలేదు.
సైకిల్ గుర్తు కోటేయాల, సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాల, సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాల, సైకిల్ గుర్తు కోటేయాల.
చిన్ను, నువ్వు మా కెమెరామెన్ కట్టలు రావు కొడతాడు.
పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు కోటేయాల. అవునా? పట్టుకో, వెళ్ళొస్తాను. వదిలే. మిమ్మల్ని అడగడానికి వచ్చినాను.
వచ్చినారా అని బాబాయ్.
ఇంట్లో అందరు బాగున్నారా?
రఘు, రఘు, రఘు.
బాగున్నారా? ఏమైంది? ఎప్పుడు ఐదు వేలు వస్తుందా? సరే, జాగ్రత్త అమ్మా. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి. సైకిల్ గుర్తు కోటేయాల, మర్చిపోద్దాం. సైకిల్ గుర్తు కోటేయాల. ఇదిగో కాగితం తీసుకో. పెన్షన్ డబ్బులు మీకు పదిహేను వందల రూపాయలు నెలకు వస్తుంది చూడు. సైకిల్కి వేయండి. ఇద్దరు ఒకే బియ్యం కార్డు. సైకిల్కి వేయాలా?